హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు అయితే nazeer. ఈరోజైతే మనం Visakhapatnamలో వచ్చిన MaddilapalemBusDepot దగ్గర ఉన్న ప్రాపర్టీ అయితే చూస్తున్నామండి. ఇది వచ్చేసేసరికి బ్యాంక్ ఆక్షన్లో ఈ నెల ఆరో తారీఖున అయితే మనకైతే బ్యాంక్ ఆక్షన్కి అయితే రావడం జరిగింది. Visakhapatnam Maddilapalem BusDepot దగ్గర అయితే రావడం అయితే జరిగిందండి. సో ఈ ప్రాపర్టీ సంబంధించి ఒకసారి అయితే వీడియో అయితే చూద్దాము. సో ఈ ప్రాపర్టీ సంబంధించిన వీడియో అయితే చూస్తున్నామండి. ఇది ప్రాపర్టీ సంబంధించిన వీడియో అన్నమాట. ఒకసారి అయితే చూద్దాం. సో మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి Visakhapatnam మద్దెలపాలెం ఏరియాలో వచ్చిన MaddilapalemBusDepot దగ్గర వచ్చిన ప్రాపర్టీ అండి. నాలుగు వందల యాభై ఏడు గజాల్లో అయితే ఉంటుంది ఈ ప్రాపర్టీ. యాక్చువల్లీ ఏంటంటే ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో ఈ నెల ఆరో తారీఖున బ్యాంక్ ఆక్షన్లో రావడం జరిగింది. రిజర్వ్ ప్రైస్ వచ్చేసరికి రెండు కోట్ల ఇరవై ఏడు లక్షల రూపాయలకైతే ఉందండి. మీకు ఈ ప్రాపర్టీ మనకి రెసిడెన్షియల్ జోన్లో అయితే రావడం జరిగింది. బెస్ట్ ప్రాపర్టీ అండి. Visakhapatnam MaddilapalemBusDepot దగ్గర అయితే రావడం జరిగింది. నాలుగు వందల యాభై ఏడు గజాల ప్రాపర్టీ అయితే. ఈ ప్రాపర్టీ దగ్గర లొకేషన్ అంటే లొకేషన్ కనుక చూసుకున్నట్లయితే కనుక మద్దెలపాలెం డిపోకి అతి సమీపంలో ఉంటుంది. ఆ పక్కనే మనకి ఒక షాపింగ్ మాల్ కూడా ఉందండి. షాపింగ్ మాల్ పేరు కూడా ఒకసారి అయితే చూద్దాం. C M R C M R central shopping mall కూడా దగ్గరలో అయితే ఉంది. ChaitanyaNagar మద్దెలపాలెం అయితే అంటారు. ఈ నెల ఆరో తారీఖున బ్యాంక్ ఆక్షన్లో అయితే రెండు కోట్ల ఇరవై ఏడు లక్షల యాభై ఎనిమిది వేలు అలా ఉందండి. అంటే రెండు కోట్ల ఇరవై ఎనిమిది లక్షలు అనుకోండి సుమారుగా. సో ఈ రెండు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల రూపాయల ఈ ప్రాపర్టీ రెసిడెన్షియల్ ఫ్లాట్ మనకి బ్యాంక్ ఆక్షన్లో అయితే రావడం జరిగింది. రిజర్వ్ ప్రైస్ ఈ నెల ఆరో తారీఖుకి అయితే ఆక్షన్ అయితే జరుగుతుందండి. రెసిడెన్షియల్ ఫ్లాట్ Visakhapatnam Maddilapalem depot దగ్గరలో అయితే ఈ ప్రాపర్టీ మనకి ఆక్షన్లో రావడం అయితే జరిగింది. సో ఎవరైతే ఇక్కడ మద్దెలపాలెం దగ్గర ఒక రెసిడెన్షియల్ ఫ్లాట్ వెతుకుతున్నారో Visakhapatnamలో, అలాంటి వాళ్ళు అయితే ఒకసారి అయితే గమనించండి. ఈ నెల ఆరో తారీఖునే మనకి ప్రాపర్టీ అయితే మనకి మద్దెలపాలెంలో ఆక్షన్కి రావడం అయితే జరుగుతుంది. చూడొచ్చండి, లొకేషన్ కూడా చూసుకోవచ్చు. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే రావడం జరిగింది. డాక్యుమెంటేషన్ కూడా మన దగ్గరికి అయితే రావడం జరిగిందండి. వెరిఫై కూడా చేసాము. మనకి బ్యాంక్ వాళ్ళు చెప్పిన విషయం ఏంటి అంటే మనకి మొత్తం కూడా సర్వే చేయించి హద్దులు వేసి మనకు అప్పు చెప్తారండి. సో ఆ ఇబ్బంది అయితే ఏమీ లేదు. బ్యాంక్ వాళ్ళ ఫిజికల్ పొజిషన్లోనే ఉంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి అయితే ఈ ప్రాపర్టీని ఆక్షన్లో అయితే పాల్గొనొచ్చు. ఈ నెల ఆరో తారీఖు ఆక్షన్ అనమాట. మనకి రెండు కోట్ల ఇరవై ఏడు లక్షలకి అయితే రావడం జరిగింది. ఈ ప్రాపర్టీ సంబంధించి విజిటింగ్ మరి వివరాల గురించి కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే మీకు స్క్రీన్ పైన ఇప్పుడు మీకు నెంబర్ అయితే ఇస్తున్నానండి. సో ఈ నెంబర్కి మీరు కాల్ చేసైనా ఐడి నెంబర్ తెలియజేసైనా మీరు ఈ ప్రాపర్టీ విజిటింగ్ అయితే చేయొచ్చు. సో ఒకసారి మీకు సో కనబడుతున్న ఈ నెంబర్లకి మీరు కాల్ చేసైనా వివరాలు తెలియజేయచ్చు. తెలియజేసినట్లయితే మన టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ విజిటింగ్ మరియు వివరాలు అయితే తెలియజేస్తారు. అట్లాగే ఇంట్రెస్ట్గా ఉన్నట్లయితే అన్నమాట డాక్యుమెంటేషన్ కూడా మీకైతే అందజేయడం అయితే జరుగుతుందండి. ఇంకొకటి ఏంటి అంటే మీకు స్క్రీన్ పైన కనబడుతున్న మొదటి number nine four nine four three two three one three నైన్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేసిన ఈ ప్రాపర్టీ సంబంధించిన లొకేషన్ డీటెయిల్స్, ఈ ప్రాపర్టీ డీల్ చేసే పర్సన్ యొక్క ఫోన్ నెంబర్లు అయితే ఉంటాయి. సో మీరు డైరెక్ట్గా విజిటింగ్ కూడా చేయొచ్చు అనమాట. మద్దెలపాలెంలో రావడం అయితే జరిగిందండి. రెసిడెన్షియల్ స్థలం Maddilapalem bus depot C M R shopping centre mall దగ్గరలో అయితే ఉంటుంది. ChaitanyaNagar Maddilapalem అయితే ఉంది. ఈ నెల ఆరో తారీఖు అయితే ఆప్షన్ అండి. రిజర్వ్ ప్రైస్ వచ్చి రెండు కోట్ల ఇరవై ఏడు లక్షల యాభై ఎనిమిది వేలు ఉంది. అంటే రెండు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు అయితే అనుకోవచ్చు. ఈ రిజర్వ్ ప్రైస్కి అయితే ఈ ప్రాపర్టీ మద్దెలపాలెంలో ఉన్న ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆప్షన్లో అయితే రావడం జరిగింది. నేషనలైజ్డ్ బ్యాంక్ ఆప్షన్ అండి. మిగతా వివరాలు డీటెయిల్స్ గురించి మాత్రం స్క్రీన్ పై ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. మంచి అవకాశం మిస్ చేసుకోకుండా అందరూ యూటిలైజ్ చేసుకుంటారని నేనైతే కోరుకుంటున్నాను. Thank you thank you for watching S B associate Nazeer.